నమస్కారం, AP10 న్యూస్కి స్వాగతం. గుంతకల్లు రైల్వే ఎస్పీ అనిల్ బాబు ఆదేశాల మేరకు ట్రైన్స్ ద్వారా జరిగేటువంటి అక్రమ పేలుడు పదార్థాలు మరియు అక్రమ గంజాయి రవాణాను అరికట్టేందుకు కావలి రైల్వే స్టేషన్ నందు ఆదివారం నాడు కావలి జీఆర్పీఎఫ్ ఎస్ఐ అరుణ్ కుమారి వారి సిబ్బందితో కలిసి ట్రైన్లోను మరియు ప్లాట్ఫామ్ నందు ఉన్న ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేయడం జరిగింది.
Audio Jungle.
Video మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.